వర్ధిష్యమానమారోగ్యమాయుధా శోభానముస్తేదాన్యం గణేంద్రాయ సోమా స్వర్ణకలశే దీర్ఘమాయుః.
అర్చద ప్రాజ ప్రేమేదావర్షదామర్షందు పుత్రకావత పర్ణ దృష్టివర్షదాం మంగళేయం వదోరిమాగం సమేతవక్షదాం సౌభాగ్యామస్మై దత్వా యాదాస్తం విపరీతనాయ.
సుమంగళీయం వధోరిమాకం సమేతమస్య సౌభాగ్యమస్తే దత్వాయాదాత్తం విపరీతనాయ.
గంట కొట్టండి. ఓం రాజేంద్రావర్యః
రోజున సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసం శుక్ల కృష్ణపక్షం అధ్యాయం సంకష్ట దేవత శ్రీ మహాగణాదేవత శుభ పరిధిదాన యజమానస్య సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విషయనిష్టాయాం శుభహిత యజమానస్య శ్రీమాన్ గోత్రో.
మధ్యప్రదేశే వీరభద్రస్వామి దేవతా సన్నిధౌ స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మఋతు ఆషాఢమాసే కృష్ణపక్షేద్యాయాం తృతీయ తిథౌ వాసరావాదరస్తు శుభవాదరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విషయనవీస్తాయ శుభతిథో యజమానస్య రుద్రగోత్రభోస్య జన్నవరెడ్డి సుందరి నామధేయస్య ధర్మపత్ని శ్రీదేవి నామధేయస్య సహాకుటుంబస్య జన్మదిన సందర్భేన వీరభద్ర అనుగ్రహ సిద్ధ్యర్థం ఉన్నత స్థితి ప్రాప్త్యర్థం చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే అంగేషు ఉన్నత స్థితి ప్రాప్తి సిద్ధ్యర్థం వీరభద్ర పాహి మాం భద్రకాళి రక్ష మాం. అక్షరం వేసేయండి. నమస్కరోమి యజమానస్య శ్రీ వీరభద్రస్వామి జన్మదిన సందర్భేన క్షీరాభిషేకోస్తు.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతో దిశవే నమః. బాహుభ్యాదే నమః. యాదే శివతమాయువం బభూవదినహో దివాద్రవ్యాయ తపతయానో రమణయా యాదే రుద్ర శివాదనో రఘోర పాపకాసనేతయానస్తనవాసంతమయ గిరియంతావియాగతే యామిషం గృహంత హస్తే ఏవ యస్తవే శివాంగిృతాం గురుమాయిగంసే పురుషం జగతో శివేన సదా త్వా గిరిధాత్సావదామధేదాన సర్వమేత్యలక్ష్మం సుమనాసదధ్యవో వ్యక్త ప్రథమో దేవ్యోభివైక సర్వానంబగంధర్వాస్యాదాన్య అదవ్యస్తామ్రోర్ణవదభ్రసమంగళः ఏ దేమాగముద్ర అభితో దిక్షుస్థితాధారో వైశాఖం మేళగిమహే అసవ్యోర్పద నీలగ్రీవో విలోహితావదేన. అందరూ పట్టుకోండి. హృదయనం విశ్వాభూతనస్తో మృయాదనా నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేడుషే అతో ఏ స్వానోహం దేవ్యో గరన్నమః ప్రముంచ నిర్మనసయోరాగ్నివద్యాం వ్యాసదేశయవ పరాద భగవో సహస్రాకశతే నిశీల్యానాముఖాయవో న సుమనా భవావిచ్ఛందనకవర్దినో విశల్యో భానవాగమదామనేశన్నశ్యేతవాపురస్య నిశంగతిః యాతైః హేతుర్మేడుష్టమహస్తే. సార్ కాలు స్వామివారి పాదం పట్టండి. అనేషన్నశ్చిదయాస్మాని శిక్షణా నమస్తే స్వాయుధాయ నాదాయిష్ణవే ఉపాభ్యామదే నమో బాహుభ్యాం తపజన్మనే పరిదే జన్మనో హేద్రస్మాదో ఏ సవారే అస్మన్నిదేతం నమస్తే సుమన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ. ఖడండి స్వామి, స్వామివారి కాలండి. నమస్తే సుమన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ వరాంధకారాన్ని కాలాయ కాలాద్రాండ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవ నమః. నమస్కారం చేయండి. వీరభద్ర స్వామితాభ్యో నమః. శుద్ధోదక స్నానమయం స్నానాంతర యజమానగం నమస్కారామర్పయామి. వీరభద్రేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సుద్రవ్యాని అర్పయ నమస్కారాం సమర్పయామి. రక్షాం ధారయామి. విష్పాయ విష్ణునీః బృహస్పతి ప్రసూతాస్తానుజ నైవేద్యమర్పయామి. ప్రాణోవ్యానోపాన ఉదానः సమానः నైవేద్యమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. సుమంగళేర్యం వదోరిమాగం సమేతస్య దానోభాగం స్మేత్వా యాదాస్తం విపరీతనాయ గంధవేపనాఢ్యం కుంకుమద్రవ్యాని నార్పయామి. అక్షతాం సమర్పయామి. అక్షతాం దబలాం దివ్యం శాలీయం తండులం విశుదం అక్షతం మే మయా ప్రీత్యర్థం అక్షతార్పయ మంగళ పట్టుకోండి సార్. సమ్రాజురాంజావిత్రే యాతనోగే లక్ష్మీనాప్యాం వీరయామాదగం ప్రజామహే. మంగళనీరాజనం కలకదుహారతి నమస్కారాం సమర్పయామి. మానవయుగం దే జాతవేదో కామశ్వం పురేం జగదో శ్రీయామాపరి పాదయామి. బోలో వీరభద్ర స్వామికి.
శోమానం వత్సరే ధాన్యం ధనమేంద్ర సోమ భువనకల్షే దీర్ఘమాయో శుభాభ్యాం కృష్ణావేణ్యాం గోదావర్యో మధ్యప్రదేశే.
కరిష్యే. అగ్నిర్భవ శుచిర్భవ పుష్టిర్భవ శ్రీమాన్ భవ ఆయురాయుర్భవ.
పుణ్యజాయమానైరభిమన్యమానై ప్రమోదమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధమాం దేవీ కళ్యాణి కళ్యాణి దేవీ దేవీ కళ్యాణి.
దీర్ఘమాయుః. కళ్యాణి శుభగే శుభగే కళ్యాణి కళ్యాణి శుభగే
శుభగే వరోదకం వరోదకం శుభగే శుభగే వరోదకం
శుభగే వరోదకం వరోదకం శుభగే శుభగే వరోదకం
వరోదకం వద్దో వద్దో వరోదకం వరోదకం వద్ద
వద్వో భాగం భాగం వద్వో వద్వో భాగం
వద్వో భాగం భాగం వద్వో వద్వో భాగం
భాగమోచనే మోచనే భాగం భాగమోచనే
మోచదే పప్రోచదేర్మోచతి ప్రా
మోచదే ప్రప్రోచదే మోచదే ప్రా
పప్రమేణే పప్రమేణే
ఆ కళ్యాణీ తనవా తనవాన్యా కళ్యాణీ తనవా.
కళ్యాణీ తనువా తనువా కళ్యాణీ తనువా
శోభమానే శోభమానే ధనవా ధనవా శోభమానే
శోభమానే త్రయం త్రయం శోభమానే శోభమానే త్రయం
శోభమానే రయం రయం శోభమానే శోభమానే రయం
రయం పుత్రాం పుత్రాం రయం రయం పుత్రాం
పుత్రాం సౌదం సౌదం పుత్రాం పుత్రాం సౌదం
పుత్రాం సాదం సాదం పుత్రాం పుత్రాం సాదం
సదం దీర్ఘం దీర్ఘం సదం సదం దీర్ఘం
దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయు
దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయు
ఆయు ఓం దేవస్య గృహే గృహే దేవస్య
గృహే గృహే దేవస్య
దీర్ఘమాయు
ఆయురాయు
ఆయురిత్యాయు శతమానం భవతి పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
రాజేంద్రార్కం ధాన్యార్కం గోవిష్ణరస్తు భద్రకాళి వీరభద్ర అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అనుగ్రహ ప్రాప్తిరస్తు తథాస్తు.
దీర్ఘాయు. ప్రతఫలం సుఫలం స్తోత్రం ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ ప్రతఫలం సుఫలం స్తోత్రం ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమేతః. మెల్ల మెల్ల మెల్లగా అయ్యా. బాబు.
ఈరోజు ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన కొత్తకొండ వీరభద్రస్వామి దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా నా పుట్టినరోజు సందర్భంగా దేవుని పూజలు చేసి దేవుడి ఆశీస్సులు ఉండాలని, నాతో పాటు హుస్నాబాద్ నియోజకవర్గం యావత్ తెలంగాణ మొత్తం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, ముఖ్యంగా ఇప్పుడు అందరూ వర్షాల కోసం చూస్తున్న సందర్భం కాబట్టి రైతులందరికీ మంచి వర్షం వచ్చి పాడి పంటతోని వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చి కోరుకునే అన్నీ జరుగుతాయి. ఏదైనా కూడా ఇక్కడ జరిగేటి అన్నీ చాలా మంచి జరుగుతాయన్న నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ వచ్చి కోరుకున్నాం. అందరికీ కోరుకున్న వాళ్ళందరికీ కొంగున బంగారం అంటారు కాబట్టి కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీస్సులతో రానున్న రోజులు అన్ని రోజులు మంచిగా ఉంటాయని ఆశిస్తున్నాను.